నాగసాధువులు అష్టసిద్ధులు కలిగి ఉంటారా? అమోఘమైన, అద్భుతమైన దివ్యశక్తులు, యోగశక్తులు కలవారు నాగసాధువులు. ప్రయాగరాజ కుంభమేళాలో షాహీస్నానం గావించిన సమస్త సాధుమండలికి, సమస్త అఖాఢాల సాధువులకు, అఘోరాసాధువులకు, నాగసాధువులకు భక్తిహృదయపూర్వక పాదాభివందనాలు. కుంభమేళాలో నాగసాధువులు. kumbhamela జరిగే ప్రదేశంలో ఒకేసారి లక్షలాది నాగసాధువులు ఎలా ప్రత్యక్ష మవుతారు? నాగసాధువులకి ఎలాంటి శక్తులు కలిగి ఉంటారో ఒక్కసారి చూద్దాం. హరిద్వార్లోనూ, త్రివేణి సంగమంలోనూ, ఉజ్జయినిలోనూ, నాసిక్లోను జరిగే కుంభమేళాలలో లక్షలాది మంది నాగసాధువులు రావటం మనం టీవీలో, పేపర్లలో చూశాం. నాగసాధువులు దిగంబరంగా ఉంటారు. బాహ్య ప్రపంచానికి దూరంగా ఎక్కడో హిమాలయ గుహలలో, కొండల్లో, నదీ తీరాల్లో ఉంటారు. మామూలు రోజుల్లో వారు ఎవరికీ కనిపించరు. హిమాలయాల నుంచి కుంభమేళా జరిగే ప్రదేశాలు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అయితే కొన్ని లక్షల మంది దిగంబరులు ఒకేసారి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే, వాళ్లు ప్రయాణం చేసిన మార్గం అంతా ట్రాఫిక్ జామ్ అవ్వాలి కదా. ఇప్పటిదాకా ఎక్కడైనా అలాంటి సంఘటన రికార్డ్ అయిందా? ప్రయాణ మార్గంలో ఎన్నో పల్లెలు, పట్టణాలు, నగరాలు ఉంటాయి. ఎక్కడైనా, ఏ ఫోటోగ్రాఫర్కు అయినా ఇన్ని లక్షల మంది దిగంబరులు కనిపించారా? ఎక్కడైనా ఇంతమంది ప్రత్యేక విమానాల్లో, ఇతర రవాణా సాధనాల్లో ప్రయాణం చేసిన దాఖలాలు కనిపించాయా? సరిగ్గా అందరూ ఒకేసారి kumbhamela జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్ష మవుతారు? కుంభమేళా ముగిశాక తిరుగు ప్రయాణంలో ఒక కిలోమీటర్ దూరం వరకే కనిపించి హఠాత్తుగా ఎలా మాయమైపోతారు? ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడా వారి జాడ ఎందుకు కనిపించదు? వీటన్నింటికీ సమాధానం ఒకటే, వారు అణిమాది అష్టసిద్ధులు కలిగి ఉంటారు. ఇప్పటికీ హిమాలయ ప్రాంతాలలో మహామహిమాన్విత సిద్ధపురుషులు, యోగపురుషులు సూక్ష్మరూపాలలో సంచరిస్తూ ఉంటారని వారు మహాత్ములకే దర్శనమిస్తారు. వారికి తెలియని విద్యలు లేవు. వారు దూదిపింజలవలె తేలిక కాగలరు. వారు పర్వతమంతా బరువు కాగలరు. అనేక తాంత్రిక విద్యలలో సిద్ధహస్తులు. అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన విద్యలతో పాటు కాయస్తంభన, వాక్ స్తంభన, పరకాయప్రవేశ విద్యలు, ఈశిత్వ, వశిత్వ, వశీకరణ విద్యలు, దూరదర్శన, దూరశ్రవణాది అనేక విద్యలు వారికి కరతలామలకం. ఎంతో అవసరమేర్పడితే తప్ప వారు తమ విద్యలను బహిర్గతపరచరు. చాలా రహస్యంగా, గోప్యంగా, ఏమీ తెలియనట్లుగా ఉంటారు. అందులో సూక్ష్మశరీరయానం ఒక భాగం. నాగసాధువులు తమ సుదీర్ఘ ప్రయాణానికి ఉపయోగించే ప్రయాణ సాధననిదే. ఎన్నో ఏళ్లుగా మన కళ్ల ముందు ఇంత సజీవ సాక్ష్యం కనిపిస్తుంటే దాన్ని మనం నమ్మము. అమెరికా వాడు, రష్యా వాడు, చైనా వాడు, జపాన్ వాడు, జర్మనీ వాడు చెబుతే అంతా విని చంకలు ఎగరేస్తుంటాం.
మంత్రరహస్య గ్రంథాలున్నాయి. అనేక శాస్త్రాలున్నాయి. వేదాలు, ఉపనిషత్తులు, పురాణితిహాసాలున్నాయి. ఒక్కసారి మనసు పెట్టి మన శాస్త్రాలను, పురాణ గ్రంథాలను చదవండి. వాటిని అధ్యయనం చేయండి. సద్గురువులను ఆశ్రయించండి. వారిని అనుసరించి వారి అడుగుజాడలలో నడవండి. ప్రపంచానికి మళ్లీ మనం పాఠాలు నేర్పించవచ్చు. సర్వేజనా సుఖినోభవంతు.